ఉగ్రవాదం మానవాళికి పెద్ద శత్రువు అని, ఇది ప్రపంచ సమస్య అని, ఉగ్రవాదాన్ని శాశ్వతంగా తుది ముట్టించేందుకు ప్రపంచ దేశాలన్నీ ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉందని భారత పూర్వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు చెప్పారు. లండన్లో విహెచ్పి హిందూ సెంటర్లో బ్రిటిష్ భారత తెలుగు సంస్కృతి సంఘం నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. పహల్గాం ఉగ్రదాడిలో అసువులు బాసిన వారికి నివాళులర్పిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పహల్గాం ఉగ్రదాడి ప్రపంచ మానవాళి చరిత్రలోనే అత్యంత దుర్మార్గమైన, హేయమైన చర్య అని అన్నారు. మతం పేరు అడిగి మరీ ఇరవై ఆరు మంది అమాయకులను కాల్చి చంపటం అత్యంత దారుణమన్నారు. భారత అంతర్గత విషయాల్లో పాకిస్తాన్ జోక్యం చేసుకుంటూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తోందని, ఆ దేశం ప్రోత్సాహంతోనే పహల్గాంలో ఉగ్రవాదులు దుస్సాహసానికి ఒడిగట్టారని చెప్పారు. దీనికి ఉగ్రవాదులు తగిన మూల్యం చెల్లించుకున్నారని, పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారతదేశం ఆపరేషన్ సింధూర్ పేరుతో అత్యంత ఖచ్చితత్వంతో పాకిస్తాన్లో ఉన్న ముఖ్యమైన తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేసిందని చెప్పారు.
భారత ప్రభుత్వం, భారతీయ సైన్యం, భారతదేశం స్పందించిన తీరు ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్న ప్రతి ఒక్కరూ గర్వించదగింది. ఆ సమయం, ఆ ప్రిసిషన్, ఆ ప్రాంప్ట్నెస్, ఆ ప్రిసిషన్. తెల్లవారుజామున వాడు నిద్రలో ఉండ సరిగా నిద్రపోకముందే లేదా నిద్ర రేకముందే ఇరవై ఐదు నిమిషాల్లో వెళ్ళి ఆ దేశంలో ప్రవేశించి అక్కడ ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్న శిబిరాలను గుర్తించి సరిగ్గా పక్కన ఉండే పౌరులకు ఎవరికి దెబ్బతగలకుండా నేరుగా ఉగ్రవాద శిబిరాలపై దాడి జరిపి మళ్ళీ తిరిగి వెనక్కి రావడం అవుతుందో ఇది చరిత్రలో ఒక అపూర్వమైన సంఘటన అని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఇలాంటి ఈ ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన ఆ వీర జవాన్లకు, ఆ శాస్త్రజ్ఞులకు, వాళ్ళందరికీ మనం నిజంగా చేతులెత్తి నమస్కరించాల్సి ఉంది, జేజేలు పలకాల్సి ఉంది. అంత గొప్ప పద్ధతిలో వాళ్ళు మరి వ్యవహరించారు. ఇవాళ ఈ ఉగ్రవాదం అవుతుందో ఇది ప్రపంచానికి, మానవాళికి పెద్ద శత్రువు. Terrorism is enemy of mankind. This has to be understood by everyone. That has to be kept in mind. ఇవాళ ప్రపంచంలో ఎక్కడ ఏ రూపంలో ఉగ్రవాదం ఉన్నా దాన్ని తుదముట్టించాల్సిందే. ఎందుకంటే ప్రపంచం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలంటే శాంతి కాముకంగా ఉండాలా. Peace is the prerequisite for progress. If you have tension, you cannot pay attention and you will be doing only pretension, and you cannot have that retention and have that passion for the nation. Keep that in mind. ఇది మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది.
మనము ప్రపంచం మానవాళికి ఉగ్రవాదం అనే శత్రువు. అది ఒక మతానికో, ఒక ప్రాంతానికో, ఒక భాషకో, కేవలం ఒక దేశానికి మాత్రమే సంబంధించింది కాదు. ప్రపంచంలో ఎక్కడ ఏ రూపంలో ఉగ్రవాదం ఉన్నా దాన్ని వ్యతిరేకించాల్సి ఉంది. ఆ ఉగ్రవాద మూలాలను మరి తీసి పారేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రపంచం వేగంగా ముందుకు వెళ్ళగలదు, అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళగలదు. అభివృద్ధి పదం అంటే అందరికీ అభివృద్ధి అందాల. అభివృద్ధి చెందిన దేశాలని చెప్తూ ఉంటాయి, మనం చూస్తూ ఉంటాం. మనం కూడా చాలా వరకు అభివృద్ధి చెందాం, కానీ ఇంకా సమస్యలు ఉన్నాయి. కొంతమంది ఇంకా పేదరికంలో ఉన్నారు, కొంతమంది ఇంకా విద్య లేకుండా ఉన్నారు, కొంతమంది అక్కడక్కడ కొన్ని అసమానతలు కొనసాగుతున్నాయి. వీటన్నిటిని తుదముట్టించి శాంతియుతంగా, సౌఖ్యంగా, సుఖంగా అందరూ ఆనందంగా జీవించే ప్రపంచాన్ని నిర్మాణం చేయడం మనకు ఉద్దేశం.